మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కి అన్న మేడారం టీవీతో జనాకర్షణ కలిగినటువంటి సీనియర్ జర్నలిస్టు, ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మేడారం టీవీ వ్యవస్థాపకులు, సీనియర్ జర్నలిస్టు పరకాల సాంబయ్య గౌడ్ గారు మొదటిసారిగా మన ఛానల్కి రావడంతో నరేష్
Thank you Raju గారు,
బాగా సీనియర్ జర్నలిస్టు మా ఛానల్కి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ,
thank you thank you.
అన్న చాలా రోజులే మీతో పరిచయము, మీరు రావాలి, మీతో మాట్లాడాలని చాలా రోజుల నుంచి చూస్తా ఉన్నా. ఓకే, ఇవాళ న్యూస్ వచ్చేసి అన్న, కేసీఆర్ చుట్టూ దయ్యాలు, కవిత అమెరికా ప్రయా ప్రయాణం తర్వాత ఒక లేఖ రిలీజ్ అయితే ఐదు రోజుల నుంచి ఆ లేఖ సారాంశం నడుస్తా ఉంది. కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, కేసీఆర్ మంచోడే, కవిత బహుజన తెలంగాణ రాష్ట్ర సమితి అన్న పార్టీ పెడతా ఉంది, కవిత బీఆర్ఎస్ పార్టీని చీల్చుతా అంటుంది. దానిపై మీకు ఏమన్నా అవగాహన ఉంటే కొంచెం చెప్పండి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే రాజకీయాలు ఫుల్ రాజకీయాలు అయినాయని ఇక్కడ మనకు అర్థం స్పష్టమవుతుంది. గతంలో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాజకీయం అంతా మొత్తం టోటల్ గా మేడిగడ్డ నుంచి జరిగేది. ప్రస్తుతం మేడిగడ్డ నుంచి జరిగి మేడిగడ్డ నుంచి అయితే మొత్తం ఆగమాగం అయిపోయింది. మొత్తం టోటల్ ఆ పార్టీ అంతా విచ్ఛిన్నం అయిపోయింది. అంటే ఇప్పుడు ఒకే గూటిలో ఉన్న ఆ పక్షులు ఒకే గూటిలో ఉన్న పక్షులు కూడా విడిపోయే పరిస్థితి వచ్చింది. అంటే వేసవి కాలంలో ఎలా విడిపోతారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా అలాగే విడిపోవడానికి వచ్చింది. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ నేను అంతర్గతంగా రాసిన లెటరు ఎలా లీక్ అయింది, ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ వచ్చారు. ఎవరున్నారో తెలియాలి. కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇప్పటికే చెప్పా. అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్ వివరించా. రెగ్యులర్ గా స్పీడ్ బ్యాక్ ఇస్తూనే ఉంటా. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత.
నేను దీని మీద కొంచెం చెప్తాను.
చెప్పండి సార్.
ఇవేనా కవిత?
యా
డాడీ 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 ఓ లేఖ, అన్నా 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 ఓ లేఖ, బావా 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 ఓ లేఖ, మూడు ముక్కలాట బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. చిట్టి చెల్లమ్మ చిట్టి చెల్లమ్మ నిన్నెవరు కొట్టారమ్మా అంటే ఇచ్చింది నువ్వే, కొట్టింది నువ్వే, మళ్ళీ సానుభూతి నువ్వెట్లా చూపిస్తావని చెప్పినట్టుగా ఉంది. బీఆర్ఎస్ లో అంతర్గత పోరు నడుస్తా ఉన్నది. గతంలో చెప్పినట్టుగానే కేసీఆర్ రాజకీయ వారసత్వాన్ని నాకు కావాలని హరీష్ రావు, నాకు కావాలని కేటీ రామారావు, నాకు కావాలని జైలుకెళ్ళినా అని కవిత లొల్లి పెట్టుతున్నట్టుగా తెలుస్తా ఉంది.
కవిత
దీనికి సంబంధించి పాపం కేసీఆర్ మౌనమునిగా నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నా అని హ్యాండ్సప్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. నేను పార్టీకి పెద్ద దిక్కుగా పనిచేసిన అని హరీష్ రావు వైపు, నువ్వు పార్టీ పగ్గాలు నాకు ఇవ్వకపోతే నేను బీజేపీ తోటి కలిసి తెలంగాణ రాష్ట్ర సమితి అనే పాత పార్టీ ఏదైతే పార్టీ నేమ్ ఉందో దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని హరీష్ ఓ దిక్కు ప్రయత్నం చేస్తా ఉంటే, అరే పిచ్చోడా నువ్వు చేయబట్టి వాడు అలిగిపోతా ఉన్నాడు, నువ్వు వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి దయ పెడతావా దండం పెడతావా అని కాపాడు అని చెప్పిన తర్వాత కేటీ రామారావు హరీష్ ఇంటికి వెళ్ళి హరీష్ తో సంధి కుదుర్చుకునే ప్రయత్నం చేసిండు. కానీ కవిత అలిగి అమెరికా పోతే మాత్రం కవితను ఆపే ప్రయత్నము, కవితతోటి మాట్లాడే ప్రయత్నం చేయకపోగా సారా దందా చేసిన లిక్కర్ రానికైనా నువ్వు జైలుకి వెళ్ళినావు, నీకు పగ్గాలు ఇచ్చుడేది సపరేట్ కూర్చో అని కవిత అహం మీద దెబ్బ కొట్టినట్టుగా తెలుస్తా ఉన్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిలో కాదు, ఇండియా వైజ్ గా బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలు అయ్యేటట్టుగా ఉంది. దీనికి సంబంధించి మూడు ముక్కలు అయిందా?
మూడు ముక్కలు అయిపోయింది, మూడు ముక్కలు అయిపోయింది, మూడు ముక్కలు అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయినా కానీ మంత్రిలో మాత్రం ఒకటే ముక్క పట్టుకొని తిరుగుతున్నాడు. ఒక మూడు ముక్కలు అయిపోయింది, ఏం లేదు అందులో, పట్టా లేదు, చెరువు నిల్వ చెరువు పడ్డాయి. కానీ మంత్రిలో మాత్రం ఏదో రాజకీయం చేయాలని అదే బీఆర్ఎస్ పార్టీ ఒక అతను ఆ మూడు ముక్కలలో అయిపోయింది, కొత్త ముక్కలు పట్టుకొని ఓహో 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 అని ఇక్కడ భజన చేస్తున్నారు.
ఆ కొత్త ముక్క కూడా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ వస్తుందట, సిబిఐకి ఇచ్చిర్రు. కొత్త ముక్క కూడా వెళ్ళిపోతుంది లోపలికి. అది తర్వాత నెక్స్ట్ మాట్లాడదాం. ఇక్కడ మనం అన్న కేసీఆర్ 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 తర్వాత హరీష్, కవిత, కేటీ రామారావు. కనిపించని నాలుగో సింహం ఒకటి ఉన్నది. ఆ కనిపించని నాలుగో పిల్లి సంతోష్ రావు. అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సంతోష్ రావు బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో చీల్చిండు. సంతోష్ రావు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ తెలుసా?
లేదు
సంతోష్ రావు స్విట్జర్లాండ్ వేదికగా, సంతోష్ రావు అనే వ్యక్తి స్విట్జర్లాండ్ లో ఉన్నాడు. అమెరికాకి వెళ్ళింది. కేటీ రామారావు అమెరికాకు వెళ్ళబోతా ఉన్నాడు. కేసీఆర్ పాస్పోర్ట్ బ్రేక్ అయితే అమెరికా పోకుండా ఆగిపోయింది. పంచాయతీ ఏంటంటే కేసీఆర్ అమెరికా పోయేటోడు, ఆయన పాస్పోర్ట్ ఆగిపోయింది, ఆయన బ్రేక్ అయిపోయింది. హరీష్ అలిగి ఇంట్లో కూర్చున్నాడు. కేటీ రామారావు అమెరికా పోనీకి రెడీగా ఉన్నాడు. ఈమె అమెరికా నుంచి తిరిగి వచ్చింది. హరీష్ స్విట్జర్లాండ్ అన్నాడు. అసలు కేసీఆర్ కు కవిత రాసిన లేఖను లీక్ చేసిన వ్యక్తి ఈ సంతోష్ రావు. ఈ సంతోష్ రావు పేరే టానిక్. ఈ టానిక్ లీక్ చేసిండు. అసలు జరుగుతున్న యుద్ధం ఏంటంటే కేటీ రామారావుకు పార్టీ పగ్గాలు ఇయ్యాలని కింది స్థాయి నాయకత్వంతో కేసీఆర్ పై ఒత్తిడి చేసిండు. గతంలో కూడా కేసీఆర్, కేటీ రామారావు, హరీష్ మధ్యలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే గొడవ పెద్దగా రావడంతో పాపం కేసీఆర్ తోటి ఆయన తొంటి విరిగిందన్న ప్రచారం నడుస్తా ఉంది. ఆ ఆ జరిగిన తతంగంలో ఇదంతా పంచాయతీ నాకెందుకని పాపం కేసీఆర్ గజ్వేల్ నుంచి బయటికి వెళ్ళకపోతే అక్కడ ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు గజ్వేల్ క్యాంప్ ఆఫీస్ కు తాళాలేయడం, అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ కనబడతలేడు అని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు చేయడం, రెండు గంటలు అసెంబ్లీలో కూర్చొని అరవై ఒక్క లక్షల రూపాయల జీతం తీసుకున్నాడు ఈయన ఎట్లా ప్రతిపక్ష నాయకుడు అవుతాడని అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం పూర్తిగా ఒక నాటకీయంగా జరిగిన దరిమిలా. అమెరికాకు వెళ్లే ముందే లేఖ రాసినటువంటి కవిత, ఫస్ట్ టైం నాకు తెలిసి రాసిన కవిత, ఆ లేఖను సంతోష్ రావు కవిత ఇద్దరు కలిసి ఆడిన డ్రామాలోనే లీక్ చేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ ఏ విధంగానైతే కవిత తెలంగాణ జాగృతి పేరుతోటి పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దీని అంతటికీ మెయిన్ కారణం పబ్బులు, క్లబ్బులు, డ్రబ్బులు అని చెప్పి మా అన్న తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా నాశనం చేసిండు. మొత్తానికి పట్టించుకోవడం లేదు. దేవుడుగా ఉండాల్సిన మా నాయనను దయ్యాన్ని చేసి మా నాయన చుట్టూ దయ్యాలు మొత్తం కోవర్టులు తిరుగుతున్నారని చెప్పి హరీష్ రావు మరియు కేటీ రామారావు మీద ప్రధాన అస్త్రాలు వేసింది కవిత. కేసీఆర్ చుట్టూ దయ్యాలు, వారితోనే బీఆర్ఎస్ కు నష్టం, కోర్టులు పక్కన పెడితేనే పార్టీకి ఫ్యూచర్. ఆ లేఖ నేనే రాసా, పర్సనల్ ఎజెండా ఏం లేదు, కేవలం నాకున్న ఎజెండా అలా నేను రాష్ట్ర అధ్యక్షురాలు కావాలని. నేను అంతర్గతంగా రాసిన లెటర్ ఎలా లీక్ అయింది, దాని వెనుక ఎవరున్నారో తెలియాలి. రాసింది నువ్వే, లీక్ చేసింది సంతోష్ రావు, మీరిద్దరు కలిసి చేసిర్రు, పంచాయతీ తిరిగింది, దాని వెనుక ఎవరున్నారో తెలియాలి. కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇప్పటికే చెప్పా, అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్ కు వివరించా, రెగ్యులర్ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటా. శంషాబాద్ ఏర్పాటులో కల్వకుంట్ల కవిత స్వాగతంలో కనిపించని గులాబీ లీడర్లు, బ్యానర్లు, కేసీఆర్ బొమ్మ, గులాబీ కలర్ కండువా. ఇది పంచాయతీ.
ఏమీ లేవు, గడ్డం దుకాణం బంద్, మళ్ళా దుకాణం పెట్టుకోబోతుంది.
లేవు ఆ సమ్మన్న చెప్పినట్టు కొత్త దుకాణానికి తెరదీస్తా ఉన్నారు. కేసీఆర్ దేవుడు కానీ ఆయన చుట్టూ దయాలని వారి వల్ల పార్టీకి నష్టం జరుగుతున్నది. కేసీఆర్ కూతురునైనా నేను రాసిన లేఖనే బయటకు వచ్చిందంటే పార్టీలో సామాన్యుల పరిస్థితి ఏంది, దీనిపై చర్చ జరగాల్సిన అవసరం ఉంది. నా కుమారుడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్ళిన తరువాత లేఖ లీక్ అయిందని హంగామా జరిగినట్టు తెలిసింది. ఆ లేఖ రెండు వారాల క్రితం నేనే కేసీఆర్ కు రాశాను. గతంలో లేఖ ద్వారా అనేక సార్లు నా అభిప్రాయాలు చెప్పాను. అందులో నా పర్సనల్ ఎజెండా ఏం లేదు, నేను రెగ్యులర్ గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటాను. చాలా సార్లు నా అభిప్రాయాలు వెల్లడించాను. అంతర్గతంగా లేఖ రాస్తే ఈసారి బహిర్గతం కావడం బాధాకరం. లీక్ వెనుక మా అన్నున్నాడా, మా బావున్నాడా, ఎవడున్నాడో నాకు తెలియాలి అని చెప్తా ఉంది.
అంటే మొగల్ని కొట్టి మొర మొర అనే కవిత శాస్త్రం ఇక్కడ
ఆ అది అక్క పంచాయతీ ఎట్లుంటది, అక్క పంచాయతీ ఎట్లుంటది? ఇప్పుడు కేటీ రామారావు అడుగుతాను, చిట్టి చెల్లమ్మ కవితమ్మ నేను ఎవరు కొట్టారని అంటాడు ఆయన. అంటే ఇక పంచాయతీ ఏదో కథ ఉంది కదా, అనగనగా ఓ చీమ చీమ బంగారు పుట్టలోకి పోయింది. పుట్టలోకి పోతే ఆ చిన్నోడు పోయి ఏలు పెట్టిండు, ఏలు పెడితే ఆ చీమ కుట్టింది.
పుట్టలో నేను ఎందుకు పెడితే కుట్టానా?
ఆ నేను నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టానా అన్నట్టు. ఇప్పుడు మొత్తం మీద చిట్టి చెల్లమ్మ కథ కంచి కాబోతుంది. బీఆర్ఎస్ ను తెలంగాణలో కూడా ఆంధ్రాలో షర్మిల ఏ విధంగా అయితే, జగన్ పాలిటిక్స్ ఏ విధంగా అయితే నడిచినాయో, కాకపోతే అక్కడ పాపం మహానాయకుడు రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత జరిగింది. ఇక్కడ పాపం కేసీఆర్ ను బతికుండగానే బొంద పెడతా ఉన్నారు, ఆ కటం చేస్తా ఉన్నారు, కన్నవాళ్ళే వినడం లేదు.
హరి హరి కన్న వాళ్ళే ఎవరు లేరు. కన్నవారు అల్లుడు, కన్నవారు అల్లుడు కూతురు.
ఆ కూతురు
ఇది దుకాణం బంద్.
డాడీ డాటర్ బ్రదర్ బావ ఒలేక మొత్తం కలిస్తే బీఆర్ఎస్ నాలుగు ముక్కలు, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం, నాలుగు ముక్కలాగా బీఆర్ఎస్ పార్టీ నడుస్తా ఉన్నది.
లేక
ఆయకపోతుంది.
మోడీని యాభై సార్లు అన్న కలుస్తాం, రావాల్సిన నిధులు అనుమతులు తెస్తాం. రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంలో సమన్వయం కేటీఆర్ చేసిన తప్పులు నేనే చేయను. ప్రజల తరఫున ప్రశ్నించేలా ప్రతిపక్షంలా ఉండాలి. టెక్నో న్యూయార్క్ సిటీ అవసరమైన హైదరాబాద్ పద్దెనిమిది నెలల పాటు అరవై నెలల ప్రభుత్వం. బట్ ఒకసారి మీరు
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, తెలంగాణను మానవ వనరుల కేంద్రంగా తయారు చేయడం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా ఎటువంటి భేషజాలు లేకుండా, భేషన్లు లేకుండా, ఎటువంటి అహం లేకుండా, అహంకారాలు లేకుండా తెలంగాణ ప్రజల పక్షాన యాభై సార్లైనా మోడీని కలుస్తా, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా, కేసీఆర్ లెక్క ఇగోకు పోయి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయదు, రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుంటా, నాకు మో అహం లేదు, మోడీ అంటే భయం లేదు, ప్రజల తరపున ప్రశ్నించే విధంగా ప్రతిపక్షాలు ఉండాలి.
యా
టోక్యో, జపాన్ నగరంలోని టోక్యో, అమెరికాలోని న్యూయార్క్ లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ ను వాటి సిటీల సరసన చేస్తా. పద్దెనిమిది నెలల్లో అరవై వేల ఉద్యోగాలను ఇచ్చిన Patancheru mini India gateway of industries గా జహీరాబాద్ తీస్తాం. నిధులో ఉండాయి సంస్థకు నాలుగు వందల యాభై ఎకరాలను ఇచ్చిన త్వరలో ఉత్పత్తి ప్రారంభిస్తాం. జహీరాబాద్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. అహం అహంభావం అహంకారాలను పక్కన పెట్టి నాకు వచ్చిన అవకాశాన్ని తెలంగాణ ప్రజా ప్రభుత్వం, తెలంగాణ ప్రజల పక్షాన కేంద్రంతో సఖ్యత ఉంటూనే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కేంద్రాన్ని ప్రతిపక్షంలో విమర్శిస్తూనే ఉంటానని చెప్పడం జరిగింది.
హైలైట్ న్యూస్ ఇది, ఒక నేషనల్ హైలైట్ న్యూస్ ఇది. చాలా ఇది కొంచెం రాజకీయ నాయకులు కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. తోక రాజకీయ పార్టీలు ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇది ఒక మార్గదర్శకంగా ఉంది ఈ సీఎం గారు మాట్లాడింది.
ఓకే, మహిళా సంఘాలకు చెక్కును అందజేస్తూ వారికి జీరో ఏదైతే పావుల వడ్డీని కూడా తీసేసి జీరో వడ్డీతో నిన్న దాదాపుగా యాభై కోట్ల నాలుగు వందల నలభై ఏడు లక్షలతోటి చెక్కుని ఇవ్వడం జరిగింది. నిధుల కోసం కేంద్రంతో సమన్వయం చేస్తామని చెప్తుండ్రు. నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి పయనమైతుండ్రు. నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్నారు. కాంగ్రెస్ పెద్దలు కలిసే ఛాన్స్ ఉంది. నీతి ఆయోగ్ అంటే ఏంటో తెలుసా? అయితే కేంద్రం ఒక కమిటీ చేస్తుంది. అంటే చెప్తాను కదా, కేంద్రం ఒక కమిటీ చేసింది. కేంద్రం కమిటీ చేసి ఏ ఏ రాష్ట్రాల్లో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఏ ఏ రాష్ట్రాలు ఏ పద్ధతిలో పనిచేస్తా ఉన్నాయని ఒక రీడింగ్ చేస్తుంది. చేసి అందులో ఏం చేస్తాయంటే ఈ నీతి ఆయోగ్ కొన్ని చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఇది మంచి పద్ధతి ఉంది, ఈ మంచి పరిణామానికి సంబంధించి నీ నిధులు మేము ఇస్తామని కేంద్రంకు ప్రపోజల్ చేస్తుంది. కానీ నీతి ఆయోగ్ ఏదైతే బీజేపీ పాలిత రాష్ట్రాలకు మాత్రమే పనిచేస్తుంది, బీజేపీ పాలిత రాష్ట్రాలు కాని వాటిలో అద్భుతమైన ఫలితాలు ఉన్నా కానీ వాటిని పెడచెవిన పెడుతుంది. కొన్ని రోజులు నీతి ఆయోగ్ మీటింగ్ కూడా రేవంత్ రెడ్డి వెళ్ళలేదు, కేసీఆర్ మొత్తానికి వెళ్ళలేదు. నీతి ఆయోగ్ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రాలపై పక్షపాత ధోరణి కాకుండా ఫెడరల్ స్ఫూర్తి చూపించాలి. ఈ దేశంలో గాలి, నీరు సమానత్వం ఏ విధంగానైతే ఉందో ప్రతి రాష్ట్రానికి కూడా ఆ సమానత్వమే రావాలి. మణిపూర్లో అల్లర్లో లేకపోతే మేఘాలయ మిజోరాంలో ఇబ్బందులు, తెలంగాణలో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేయద్దు. కర్ణాటకలో చీల్చాలనో లేకపోతే మహారాష్ట్రలో ఒత్తిడి తేవాలనో ప్రయత్నం చేయద్దు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ లేకపోతే జనతాదళ్ పార్టీ అని చూడకుండా ఈ దేశ సమానత్వాన్ని, దేశంలో ఉన్న హక్కులన్నింటినీ, దేశంలో ఉన్న ఫెడరల్ స్ఫూర్తిని మోడీ ప్రతి రాష్ట్ర పౌరులకు ఇవ్వాలి, ప్రతి రాష్ట్రానికి ఉన్నత అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నారు. ఈ రోజు దక్షిణాది డిమాండ్ ఎందుకు వస్తా ఉంది? దక్షిణాది రాష్ట్రాలను మొత్తం తొక్కిపడేస్తూ దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రభావం తక్కువ ఉన్నది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, తెలంగాణలో కాంగ్రెస్, కర్ణాటకలో కాంగ్రెస్, కేరళలో సిపిఐ, తమిళనాడులో ఇట్లా బీజేపీ పాలితం కాకుండా ఉన్నాయి కాబట్టి వీటిపై కక్షపూరిత ధోరణి చేస్తా ఉన్నాడు. కాబట్టి దక్షిణ భారతదేశం అన్న కొత్త నినాదం వస్తుంది. వేర్పాటు వాదానికి బీజం వేయకుండా మోడీ ప్రకటన పూర్తి ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫ్యాంటాస్టిక్ ఐటమ్స్. ఇంకా
ఒకసారి మనం ఆ లోకల్ న్యూస్ కట్ చేద్దాం.
లోకల్
ఆ సరే, ఏదో పంపినట్టున్నాను నేను. ఒక్క నిమిషం.
నేను నా ఆతిథ్య గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది.
చెల్లమ్మ
నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏ విషయాలు చెప్పలేదు, నేను కేవలం పార్టీలో.
ఓకే, కవిత ఏం చెప్తుందంటే నేను మా నాయనకు పర్సనల్ గా రాసిన లెటర్ ఎట్లా బయటకు వచ్చింది అని చెప్తా ఉన్నారు. ఆ దీనిపై పరకాల సమ్మన్న గౌడు ఆ కవిత ఇంటెన్షన్ కు సంబంధించిన ఒక న్యూస్ పట్టుకుని వచ్చింది, చెప్పండి.
బట్ ఇప్పుడు ప్రస్తుతము దీన్ని ఏమంటారంటే ఈ వార్తా సారాంశం అంతా చూస్తుంటే ఆ ఒడ్డుకు పడ్డ చేప ఎలా గిలగిల కొట్టుకుంటుందో అలా అనిపిస్తుంది. మోటుగా చెప్పాలంటే ఒడ్డుకు పడ్డ చేప ఎలా గిలగిల కొట్టుకుంటుందో అట్లా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు అలా అయిపోయింది. అంటే వెనక ముందు ఎవరు లేక ఎవరికి వారు యమునా తీరానే పోతుంటే, అంటే ఈ ఈ ఉన్న ఈ పరిస్థితుల్లో మాత్రం ఇంకొక నాలుగైదు రోజులైతే కుండబద్దలైనట్టు అయిపోతుంది పార్టీ సంగతి. అంటే ఇక్కడ కవిత పార్టీ పేరు ఫిక్స్, ఇక్కడ ఇది బ్రాండ్, బహుజనవాదం ఎత్తుకున్నందుకే దానికోసం తెలంగాణ వెనుక రీజన్ ఇదే. అన్ని సిద్ధం, అన్ని సిద్ధం చేసుకునే లేఖాస్త్రం అన్న ప్రతిపక్ష పోరాటానికి సిద్ధం.
సిద్ధం చేసుకునే లేక అన్నపై ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమైన కవిత. ఇక్కడ అన్నపై ప్రత్యక్ష పోరాటం అంటే నాడు ఆంధ్రాలో జరిగిందే నేడు తెలంగాణలో జరగబోతుంది. ఏదైతే వైఎస్ షర్మిల వైఎస్ఆర్ సిపి పార్టీని ఏ విధంగానైతే చీల్చిందో, నేడు పాపం చిట్టి చెల్లెమ్మ కవితమ్మ కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి బిఆర్ఎస్ రాష్ట్ర సమితికి సంబంధించిన పార్టీని చీల్చే కార్యక్రమం చేస్తా ఉంది. ఆ ఇక నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మనుగడ కష్టమైపోయింది. రాబోయే ఎన్నికల వరకు బీఆర్ఎస్ పూర్తిగా నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. ఇంకొకటి ఇది కాళేశ్వరం గురించి కొంతమంది మీరు కూడా చాలా సార్లు కాళేశ్వరం మా స్టార్టింగ్ రోజు కూడా ఒక న్యూస్ రాసినట్టున్నారు, కాళేశ్వరం మహా అద్భుతం మహాకుంభమేళ.
ఒకసారి.
మన ఛానల్లో కూడా మరో కుంభమేళ మన కాళేశ్వరం అని న్యూస్ వచ్చిందని చూద్దాం.
పుష్కరాలకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదమూడులో నాటి పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మంత్రి నియోజకవర్గ ప్రాశస్త్యతను బయటికి తెరవాలన్న లక్ష్యం ఉంది. నాడు లక్ష మంది జనం వచ్చినా లక్ష మంది ప్రకృతి వైపరీత్యం వచ్చి వర్షం పడ్డా, నిన్న జరిగిన కాళేశ్వరం నది పుష్కరాల సక్సెస్ ను చూసి నేర్చుకోవాలి.
అది వాట్సాప్ ఆన్ చేయాలి.
ఏ రకంగా కుటుంబాన్ని రాజకీయం మెప్పు పొందాలని ప్రైవేట్ సైన్యం గురించి నువ్వు మాట్లాడతాను పెట్టి పుష్కరాల ఓకే. ఏదైతే నిన్న కాళేశ్వరం గురించి ఇక్కడ ఒక బ్రోకర్ ఉంటాడు. ఆ బ్రోకర్ కు వేరే ఏ పని ఉండదు, ఏ పని అయినా చెయ్యి, కనెక్షన్ కావాలి, కమిషన్ కావాలి, లేకపోతే ఆ బ్రోకర్ కు ఇంకో అలవాటు ఉంటుంది. ఆ అలవాటు ఏంటంటే ఉన్నతంగా ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబాన్ని, ఈ ప్రాంతం కోసం మహానిశలు పనిచేసే ఇద్దరు అన్నదమ్ములు, ఈ ప్రాంతం కోసం పనిచేస్తున్న ఆ కుటుంబాన్ని విమర్శించడమే ప్రధాన లక్ష్యంగా ఆ కుటుంబాన్ని విమర్శించడం వల్ల తను కూడా పెద్ద స్థాయి నాయకుడిని చెప్పుకోవాలన్న ప్రయత్నం తోటి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అటువంటి బ్రోకర్ కు నిన్న మనం చెప్పడం జరిగింది, కాళేశ్వరం పుష్కరాల కాడికి వెళ్ళి తప్పుగా మాట్లాడితే మనం చెప్పడం జరిగింది. మీరు కూడా ఐటమ్ రాసినట్టున్నారు, మీరు కూడా చూద్దాం మీరు ఒకసారి. ఆ
ఇంటూ దాని మీద
మీరు మీరు రాసింది
ఇక్కడ చక్కటి ఐటెం ఒక స్పందన వచ్చింది. అంటే ఇప్పుడు మంథని నియోజకవర్గంలో జరుగుతున్న కాళేశ్వర పుష్కర సరస్వతి పుష్కర స్నానానికి ఆ కోట్లాది మంది వచ్చి ఇక్కడ ఆచరించి ఆ భగవంతుని మొక్కుకొని పోతున్న ఈ సందర్భంలోనే ఇక్కడ ఒక ఐటెం కూడా చూసుకోవడం జరిగింది. బట్ ఇక్కడ ఇది కాటారం మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ వేమునుడి ప్రభాకర్ రెడ్డి గారు ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఈ వార్త సారాంశం ఏమిటి అంటే, పుట్టలో ఉన్న పాముకు ఏం తెలుసు ప్రజాపాలన. పాలు పోసినా కానీ విషమే కక్కుతుంది, కానీ పాలు కక్కదు. పుట్టలో ఉన్న పుట్టలో నుండి బయటికి వచ్చిన ఆ పాముకు పగ పట్టడమే తెలుసు.
ప్రేమతో పక్కవాడికి కాటు వేసిన విషపూరితమైన నాగుపాము. ఈ ఆలోచన చాలా ఎట్లా వచ్చిందో ప్రభాకర్ రెడ్డి గారు చాలా బాగా రాశారు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నట్టయితే పుట్టలో ఉన్న పాముకు ఏం తెలుసు ప్రజాపాలన. పాలు పోసినా కానీ విషమే కక్కుతుంది, కానీ పాలు కక్కదు. పుట్ట లోపల ఉన్న పుట్టల నుండి బయటికి వచ్చిన ఆ పాముకు పగబట్టడమే తెలుసు, కాటు వేయడమే తెలుసు, విషం చిమ్మడమే తెలుసు. పాపం ఆ పాముకు తెలియదు ప్రజల్లో నా మాటలు నిలవడం లేదు అని, దీంతో నేను అయిపోయాను పచ్చి పులుసు అని. అంటే ఒకసారి చెప్పండి సార్.
సరిపోతుంది. దీన్ని చెప్తాం. ఏదైతే నిన్న MEDARAM TV సమ్మన కాళేశ్వరానికి సంబంధించి పుట్టా మధు మాట్లాడిన మాటలకు సంబంధించి ఒక ఐటమ్ చేయడం జరిగింది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల్లో నువ్వు పలుచన బారిను, అభివృద్ధి చేస్తున్న కుటుంబాన్ని మాట్లాడడం వల్ల నువ్వు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినావు. నీకు వేరే ఏం తెలియదు, నీకు ఎంత సేవ చేసినా నీకు పగబట్టడమే తెలుసు, కాటు వేయడమే తెలుసు అని నిన్న సమ్మన్న గారు చమత్కరించి ఒక న్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆ న్యూస్ మనం లోకల్ న్యూస్ లో చూడడం జరిగింది. ఆ ఇకపోతే అనేది ఎట్లా నిన్న మేడిగడ్డకు సంబంధించి కేటీ రామారావు మరొకసారి టిల్లు బ్రహ్మానందం అని నిరూపించుకున్నాడు. మేడిగడ్డ కూలిపోయిన సమయానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆరు నెలల సమయం ఉంది ఎలక్షన్ పోనీకి. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్, పోలీస్ వ్యవస్థ, పెట్రోలింగ్ వ్యవస్థ, పూర్తి స్థాయిలో కాళేశ్వరం వ్యవస్థ. అప్పటి వరకు కాళేశ్వరం ఆహా ఓహో హంగు ఆర్భాటం ప్రపంచ వేదిక అని చెప్పినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మతిలేని విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేడిగడ్డలో బాంబులు పడ్డాయి, అందుకే కూలిపోయిందని చెప్తా ఉన్నది. బాంబులు ఉన్నాయో లేదో ఎందుకు తెలిసలేదు. బీఆర్ఎస్ హయాంలోనే మేడిగడ్డ ఘటనపై ఎఫ్ఐఆర్, తప్పు చేయకపోతే విచారణకు హాజరు కావాలి. గులాబీ నేతల జేబులు నింపుకునేందుకే కాళేశ్వరం ప్రాజెక్టు తిరిగి పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరి అవ్వాలా నువ్వు బాంబుల గడ్డే కదా నీది మొత్తం అంతా. అంతే కదా, బాంబులు వేసి అప్పుడు వాళ్ళ గవర్నమెంటే కదా.
మేడిగడ్డ ప్రాంతానికి అడుగు పెట్టడము అంటే కష్టం. రాకపోకలు మహారాష్ట్ర ఇటు ఈ మేడిగడ్డ ప్రాంతం నుంచి వెళ్ళి రవాణా సౌకర్యం పలిమేల ఈ ప్రాంతం జరుగుతుంది. కానీ అదేంటంటే ఏదో ఒక బాంబు వేయాలి, ఒక బాంబు వేయాలి, ఒక బాంబు వేస్తే అయిపోతుంది అన్నట్టు ఇది చేశారు. పక్కా లోపాల వల్ల జరిగిందని ప్రపంచం తెలిసింది. మొత్తం టోటల్ గా ఏకతాటిగా మొత్తం అందరికి తెలిసిపోయిన విషయం. కానీ ఉనికి కోసం ఇలాంటివి చేస్తారండి.
అయితే సోషల్ మీడియాలో అప్పుడప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది బ్రహ్మానందం నున్ను ఈ కేటీ రామారావు మిక్స్ చేసి ఒక ఫోటో వైరల్ చేస్తా ఉన్నారు. రకులు రావని, బ్రహ్మారావు అని ఏదో అని. మళ్ళీ సేమ్ అదే స్టైల్లో కేటీ రామారావు గారు ఆయన బాంబు ఉంది బాంబు పెట్టిరు అని చెప్తా ఉన్నారు.
ఏదైతే అందాల భామలు, ప్రపంచ అందగత్తెలు, బెస్ట్ స్టేట్ సేఫ్ సిటీ మహిళల భద్రతా సాధికారతకు తెలంగాణ ఆదర్శం, అభివృద్ధి ఆత్మీయత ఆత్మ గౌరవానికి ప్రతీక, సంస్కృతి సాంప్రదాయాలు స్ఫూర్తిదాయకం. మిస్ వరల్డ్ పోటీదారుల కితాబులు Miss World head to head challenge finale. Hyderabad సురక్షిత నగరానికి ప్రతీక అని ఇక్కడ వీధుల్లో మహిళలు రాత్రిపూట స్వేచ్ఛగా తిరగడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని మిస్ వరల్డ్ పోటీదారులు అభిప్రాయపడ్డారు. అనుబంధాల తాటిపై నిలిచిన భూమి స్నేహ బంధాలకు తెలంగాణ నిలయమని కొనియాడారు. హైదరాబాద్ లోని ట్రైడెంట్ హోటల్లో శుక్రవారం head to head challenge finale అట్టహాసంగా జరిగింది. సందర్భంగా వివిధ ఖండాల నుంచి వచ్చిన అందాల భామలు తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ అభినందనలతో ముంచెత్తారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు స్ఫూర్తిదాయకంగా అనిపించాయని, బ్యూటీ విత్ పర్పస్ అనే భావన ఇక్కడ జీవన శైలిలో కనిపించిందని తెలిపారు. అందాల పోటీలు పెట్టి తెలంగాణ ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం. ఆ ఇకపోతే ఏమున్నాయన కవిత చేయకుండా కులగణలో దేశం రైట్. ఏదైతే కులగణన చేసారు అది తెలంగాణకే రోల్ మోడల్ గా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం చేసిందని దాదాపుగా నూట అరవై కోట్లు వెచ్చించి నలభై రెండు రోజులు దాదాపుగా ఎనభై వేల మంది ఎన్యూరేటర్లను పెట్టించి కులగణన సాంకేతికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక విశ్లేషణాత్మకంగా తీసుకురావడం జరిగింది. మోడీ తెలంగాణ రాష్ట్రం ఏదైతే అవలంబించిందో దానికి సంబంధించిన సర్ఫేస్ డాక్యుమెంటరీ శాస్త్రీయంగా వాళ్ళు ఏ పద్ధతి అయితే పాటించారో ఆ డాక్యుమెంటరీ తీసుకురండి అని చెప్పిండని తెలుస్తా ఉన్నది. తెలంగాణలో జరిగినటువంటి కులగణన భారతదేశానికి దిక్సూచిగా మారుతుంది. అందుకు సంబంధించి రాష్ట్రంలో శాస్త్రీయంగా చేపట్టిన సర్వే ఏఐసిసి మీటింగ్ లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గా రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా సమావేశమైన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అని చెప్తా ఉన్నారు. ఇకపోతే మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one ని చేసుకుని మీ దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమాలను మా ఛానల్ తోటి పంచుకోవాలని, అదేవిధంగా మేడారం భూపాలపల్లి నుంచి మేడారం సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతోటి సమ్మక్క సారలమ్మ అంత బంటు మా అన్న టీవీ పెట్టి జనాలకు వాస్తవ రూపాలను కల్పించి ప్రజలను చైతన్యం చేయడంలో ముందు వరుసలో ఉన్న మా అన్న స్టూడియోకి రావడం thank you, కృతజ్ఞతలు తెలుపుతూ thank you, thank you.
Thank you.